హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఇరవై తొమ్మిదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ప్రస్తుతం వీడియోలో అయితే ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా స్టాక్ వచ్చింది, ఆజాద్పూర్ మార్కెట్లో మరి ఏ విధంగా రేట్లు వెళ్ళాయో తెలుసుకుందామండి. మనం ముందుగా మన యొక్క స్టాక్ కనుక చూసినట్లయితే ఢిల్లీ మార్కెట్లో పదహైదు వందల యాభై టన్నులు అయితే చీనికాయలు అయితే రావడం జరిగిందండి ఈరోజు. మరి కాస్ట్ వచ్చేసి పదహైదు వేల నుంచి అయితే మొదలైందండి. కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదహైదు నుంచి ఇరవై దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఉన్న కాయలకైతే ఇరవై నుంచి ఇరవై ఐదు, ఎక్కువ కాయలకైతే ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై లోపు అయితే ఎక్కువగా లాట్లోకి రేట్లు వచ్చాయని చెప్పడం జరిగింది. మరి ముప్పై పైన కూడా వెళ్ళాయండి. అయితే తక్కువ లాట్లు మాత్రమే ముప్పై పైన ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది దాకా వెళ్ళడం వెళ్ళాయని చెప్పడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి ముప్పై ఎనిమిది నుంచి నలభై వేల రూపాయలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది ఢిల్లీ మార్కెట్లో. అయితే మనం ఇరవై ఆరు తేదీ నుంచి ఇప్పుడు వరకు చూసినట్లయితే, ఈ రోజు వరకు చూసినట్లయితే కొద్దిగా యావరేజ్ ప్రైస్ ప్రైజెస్ అయితే కొద్దిగా రెండు మూడు వేలు అయితే పెరిగిందని చెప్పవచ్చు అండి ఢిల్లీ మార్కెట్లో.